మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ యూసుఫ్. ప్రస్తుతం మనం కడప నగరం ఉక్కాయపల్లె డంపింగ్ యార్డ్ వద్ద ఉన్నాము. దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఎకో పార్కుగా నిర్మించారు. కానీ ఇప్పటి వరకు దీన్ని ప్రారంభించే దిశగా ప్రభుత్వం కానీ కార్పొరేషన్ యంత్రం కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. ఈ విషయం గురించి చుట్టుపక్కన ఉన్న ప్రజలు ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం విషయం. మీ పేరండి?
బాదుల్లా.
ఈ పార్క్ ఎప్పుడు నిర్మించారు? దీని స్థితిగతులు?
ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిండ్రు. చిన్న అంతకుముందు వచ్చేసి ఇది డబ్బింగ్ యార్డు.
ఓకే
కడపలో ఉండే చెత్త మొత్తం తీసుకొని వచ్చి ఈడ వేస్తా ఉండిండ్రు.
ఓకే
ఈడ వేయక సగం రోడ్డు బుడకపోతా ఉండింది. ఇప్పుడంటే గోడ కట్టిండ్రు. అంతకుముందు వచ్చేసి రోడ్ల మీద ఇదంతా వేసి బుడకపోతా ఉండింది. ఇక్కడనే పందులు, లేనిపోని వాసన, ఆ చికెన్ సెంటర్లో వచ్చి మొత్తం ఈడ వేసి కసువు వేయడము, రాను పోను స్కూ ఆటోలకు కానీ దారికి ఇబ్బంది పడి అంత ప్రాబ్లం ఉన్నదాన మేమంతా ఊరు వాళ్ళం అంతా ఒక యూనిటీగా ఏర్పడి విద్యుత్ నగరు, ఉక్కాయపల్లి మాకు చుట్టుపక్కల ఇబ్బంది ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కమిటీగా ఏర్పడి ఈ రచ్చబండ కార్యక్రమంలో మేము మినిస్టర్ గారికి విజ్ఞప్తి చేసుకొని ఆయన దానికి స్పందించి అహ్మదుల్లా కాంగ్రెస్ కాంగ్రెస్ హయాంలో కమిషనర్ని పిలిపించి ఆయన మ్యాప్ తయారు చేసి ఈడ బేగాకండి, ఇంతమందికి ఇబ్బంది అవుతుందని ఆయన చొరవ చూసుకొని చేసిన కృషి ఇది.
దారి కూడా ఇబ్బంది.
ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మేము అందరికీ చెడ్డాన్ని చెప్పడం లేదు. పార్కు మటు కట్టిండ్రు, కట్టడంలో కూడా ఎవరు అడిగినా కానీ ఇది పార్కు మాదిరి కనపడడం లేదు, ప్రారంభించలేదు. కొన్ని రోజులు ప్రారంభ ప్రస్తుతానికి కొన్ని రోజులు ఒక రెండు ఒక నెల రెండు నెలలు ప్రారంభించిండ్రు. ప్రారంభించిన తర్వాత ఇక్కడ అంతా వాసులంతా ఎలా అంటే ఏమి లేదు, గేట్లు ఓపెన్ చేసి వాకింగ్ చేసుకోండి ముసలోళ్ళకు పిల్లోళ్ళకి.
అంటే ప్రారంభించారంటే ఎలాంటి ఏం అంటే ప్రారంభించకుండా ఓన్లీ వాకింగ్ కోసం
ఓన్లీ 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 అప్పుడుండే కమిషనర్ ఏమంటే ఎందుకు బంద్ చేయడము, గేట్లు ఓపెన్ చేసారు.
కారణం. తర్వాత దాన్ని మూసేదానికి కారణం?
ఆ తర్వాత ఇక్కడ ఉండే ప్రజలకు మొత్తం చాలా సంతోషం అయిపోయింది. ఎందుకంటే ముసలోళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ వాకింగ్ రావడం, పొద్దున సాయంకాలం రావడము, వాకింగ్ రొంత స్పేస్ చెట్లు ఉన్నాయి కాబట్టి రొంత గాలి ఇది హెల్త్ పరంగా రొంత బాగుంది అని సంతోషపడి సంతోషపడి పడి పడక ముందే ఇది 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 మూసేసిండ్రు.
తర్వాత దీన్ని మూసేదానికి కారణం ఏమని మీకేమైనా తెలియడం?
మన కారణం ఏమి తెలీదు.
అధికారులు కానీ
వాచ్మెన్ ఉండిండు, అతన్ని కూడా అడిగిన మేము వాచ్మెన్కి ఏమంటే ఏమన్నా మనకు తెలీదు అని చెప్పిండ్రు. అధికారులు కూడా అప్పుడుండే కమిషనర్కి అడిగినాము,
ఇప్పుడు ప్రస్తుతం ఎవరన్నా అధికారులు రావడము చేయడం కానీ
ఎవ్వరు రావడం. ఇప్పుడు మీరు చూడండి, చెత్త అనేది మళ్ళీ డబ్బింగ్ యార్డ్ తలపిస్తుంది.
కల్పిస్తుంది.
ఇంకా వర్షాకాలం వచ్చిందనుకో పాములు వచ్చేసి లేనిపోని ఇబ్బందులు. రెండోది వచ్చేసి చెత్త దీని పక్కనే వేస్తున్నారు. ఇప్పుడు చెత్త సమస్య కూడా ఉంది. ఎందుకు నాలుగైదు రోజుల తర్వాత చెత్త ఎత్తుతున్నారు, అప్పుడు డైలీ డైలీ ఎత్తుతున్నారు. ఇప్పుడు ఆ కుళ్ళిన చెత్త తెచ్చి ఈడ పెట్టి ఈడ ఎత్తడంలో కూడా లేట్ చేయడం వలన అదే స్మెల్.
ఇప్పుడు ఈ పార్క్ ఓపెన్ చేయడం వల్ల ఏమేం ప్రయోజనాలు ఉంటాయి?
పార్క్ ఓపెన్ చేయడం వల్ల ఒక స్వచ్ఛమైన మనిషికి ఒక రిలీఫ్ రిలీఫ్ రిలీఫ్మెంట్ ఉంటుంది.
ఒక ఆహ్లాదకరంగా ఊరి బయట కొంచెం
ఆదివారం ఆదివారం రోజు మనుషులు కూడా వస్తూ వస్తూ ఉన్నారు. ఒక వార ఒక నెలలో ఆదివారం కూడా రష్ అనేది ఉండింది.
నీట్నెస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి ఒక మంచే జరుగుతుంది కానీ చెడు అనేది జరగ.
వాతావరణం.
ఇప్పుడు మేము రిక్వెస్ట్ చేయడం ఏమంటే కమిషనర్ గారికి, ఎమ్మెల్యే మేడం గారికి, కలెక్టర్ గారికి పర్సనల్గా మీరు చొరవ తీసుకొని మళ్ళీ ఇది రీఓపెన్ చేయండి. ఒక నెల రెండు నెలల కోసం లేకుండా ఇది రీఓపెన్ చేసి శాశ్వతంగా మన కడప ప్రజల కోసం అందుబాటులోకి తెచ్చే కార్యక్రమం చేయండి. ఇది మా ఉక్కాయపల్లి విద్యుత్ నగర్ తరపు నుండి మా విజ్ఞప్తి.
మీ పేరండి?
పేరు షేక్ అల్లాబకష్.
మీరు ఎన్ని రోజుల నుంచి ఉండాలి?
దాదాపు అరవై సంవత్సరాల నుంచి ఉన్నాము. దీని స్మెల్ మేము భరాయించలేక ఇంకా ఇంకా వేరే చోటుకి వెళ్ళాలనుకున్నాము. ఏదో దేవుని దయ
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కూడా మీకు స్మెల్ వస్తుందా? ఇది
ఇప్పుడు కూడా ప్రస్తుతం వస్తానే ఉంది.
ఇది గతంలో డంపింగ్ యార్డ్ గా ఉండింది. పోరాటాల తర్వాత వీళ్ళు పార్కుగా నిర్మించారని చెప్పి అన్నగారు చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం దీని పరిస్థితి ఏంటి?
దీని పరిస్థితి ఎందువల్ల ఆగిపోయిందో ఏమో, అది కారణం మాకు తెలియదు. తాళాలేమో వేసేసినారు. ఈ వాకింగ్ చేసుకోవడానికి కూడా సౌకర్యం లేదు. కొద్ది రోజులు ఒక నెల రెండు నెలలు ఓపెన్ లో ఉన్నది.
వాకింగ్
ఆ, చాలా మంది కొండాపల్లె, ఈ దిత్తూరు నగరు, అప్సరా దగ్గర నుంచి ఇక్కడ చాలా మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు దా తాళాలు వేసిన దాని వల్ల దేని వల్ల ఆగిందో ఏమో, ఎవరు రావడం లేదు.
దీన్ని ప్రారంభించడం వల్ల దీని వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అంటారు?
మేము ఇది ఓపెన్ చేస్తే బాగా ఆ, ఇది పార్కు లాగా ఉంటుంది, వాళ్ళకు మంచి పేరు ఉంటుంది, ప్రజలకు బాగా అభివృద్ధికి సౌకర్యం కలుగుతుంది. దీనివల్ల మా ప్రజలకు బాగా మేలే కలుగుతుందని మేము ఆశిస్తున్నాము.
आपका नाम जी?
अब मेरा नाम अल्लाह बख्श है।
आप कितने साल से हैं इधर?
मैं इधर बीस साल से रहता हूँ। और दस साल पहले इधर वो जो डंपिंग यार्ड था ना, कचरा बहुत स्मेल आता था और जाने वाले को आने वाले को रास्ते में बहुत तकलीफ होती थी।
इसके बारे में क्या आपको कुछ पता है? जी
उसके बाद सारे गाँव ने इकट्ठा करके आजू बाजू खेड़े वाले सब ने स्ट्राइक करे।
जी
स्ट्राइक करने के बाद उधर सब स्ट्राइक वो ये दस साल पहले, वो बाद में अहमदुल्ला एम एल ए उन उन्होंने आए, उन्होंने आके देख के पूरा इसको बाद में इधर से दूसरा जगह शिफ्ट करे।
कितने साल के पहले चला है? जी हम्म
उसके बाद थोड़े करोड़ों रुपए लग के इसको पार्क बनाए। इसकी वजह से भी फायदा नहीं है। क्यों बोले तो पार्क बनाए लाखों करोड़ों रुपए खर्चा करके, इसके बाद में पूरा कचरा घास सब आ रहा है।
जी जी
इसके तरफ से आज बाजू खेड़ों को किसी को आने जाने के लिए देखो सामने देखते हैं सब झाड़ उठे हैं सभी, इसमें से लोग सब जंगल के जैसा फिर वो दोबारा हो गया।
हम्म जी जी जंगल के जैसे जी
इसके लिए आगे बढ़ने का कुछ क्या फायदा नहीं, आस पास वालों को भी तकलीफ है।
तकलीफ
अगर रीओपन करके फिर इसको पार्क के जैसा आगे बढ़ाया तो सबको गांव वालों को आने वालों को हेल्थी के लिए फायदा होता है।
आपका मेहनत का भी जो फायदा हो जाएगा। जी आपका नाम?
अनस अहमद है।
जी आप कितने साल से इधर हैं?
मैं इधर से तकरीबन दस बारह साल से हूँ। मैं इधर
जी आप कितने साल से पार्क को जान रहे हैं?
ये पार्क शुरू हुआ था तकरीबन सात आठ साल पहले कुछ शुरू हुआ था।
जी मतलब शुरू करे थे क्या?
कांग्रेस के हयाम में शुरू करे थे, सैंक्शन हुआ, जिद्दोजहद करके हमारे वाले के अगर हमारे मोहल्ले के औरतें भी आको जाको बैठ को रोड़ा पर बैठ को स्ट्राइक कर को धरना कर को सैंक्शन करा को लिए सुदिना भी है।
मतलब
उसके बाद इतना सब जिद्दोजहद करने के बावजूद भी क्या है बोले तो आज के दिन जो पहले डंपिंग यार्ड था, आज के शक्ल में भी वो डंपिंग यार्ड में वो स्मेल वो वगैरह वो सब आ रही है। और दूसरी बात क्या है बोले तो कुछ मेंटेनेंस नहीं है। अभी जो वाईसीपी के जो हयाम में जो भी इन लोग शुरू करे थे, वो कमिश्नर जो भी पूरा Kadapa डेवलप करे बन गई, लेकिन इतना बड़ा पैसे सैंक्शन करने के बावजूद भी इसे सैंक्शन करना सको गए, कुछ भी करे नहीं, कुछ मेंटेनेंस वगैरह जो अननेसेसरी थिंग्स है बल्ला के करे, लेकिन जो जरूरी है, जो बच्चे के लिए, जो बूढ़ों के लिए जो भी जरूरी है उसको करे नहीं। लेकिन इतने सवा करोड़ डालने के बावजूद भी कुछ भी फायदा नहीं हो गया। ये पहले जैसा डंपिंग यार्ड था, अगर तुम्हें बाहर भी ऐसे देखेंगे तो पूरे झाड़ा है, पार्क कम ये जंगल की तरह ज्यादा हो गया अभी। तो हमारी रिक्वेस्ट है कि ये थोड़ा फिर रीओपन करके थोड़ा री इनको एमएलए मैडम को हंदे, कमिश्नर को हंदे, सबको भी थोड़ा हमारी रिक्वेस्ट है कि फिर रीओपन करके अच्छे से मेंटेनेंस करने के लिए।
చూశారు కదా, ప్రస్తుతం వారి మాటల్లోనే విన్నాము. నగరంలోని ఈ ఉక్కాయపల్లె డంపింగ్ యార్డుని పార్కుగా మార్చి కూడా గతంగా ఒక ఐదు సంవత్సరాలు అయినప్పటికీ దీనివల్ల ఎలాంటి ప్రయోజనం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఇప్పుడు ఉండే ప్రభుత్వం కానీ మన నగర కమిషనర్ కానీ దీన్ని చొరవ తీసుకొని దీన్ని ప్రారంభించే దశలో చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. Reporter Yusuf, SumanTV Kadapa.